హాయ్ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే స్పాంజ్ కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా Fluffyga చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కోడిగుడ్లను, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని, మీ దగ్గర ఉంటే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా ఫైవ్ మినిట్స్ పాటు మిక్సీ వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ బెల్లం కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పట్టుకోవాలి.
వేసుకో.
ఆ తర్వాత ఈ బ్యాటర్ని ఒక బౌల్లో తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి కానీ లేదా మైదా పిండి కానీ వేసుకొని ఒక spoon baking powder, half spoon baking soda వేసుకొని మంచిగా బీట్ చేసుకుంటూ ఒక హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ కూడా వేసుకొని, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు దాంట్లో. ఆ తర్వాత మంచిగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకొని, మీ దగ్గర కేక్ మోల్డ్ ఉంటే కేక్ మోల్డ్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా గిన్నెలో డస్టింగ్ చేసుకొని మనం మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ అంతా వేసుకొని ఉన్న నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో యాడ్ చేసుకోవచ్చు.
దగ్గర.
తర్వాత ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసిన పాన్లో థర్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే చాలా యమ్మీగా Fluffyga కేక్ అనేది రెడీ అయిపోతుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని.